Tirumala కి ఎలా వెళ్ళాలి అండ్ దర్శనం ఎలా చేసుకోవాలి, చాలా మంది బిగ్ మిస్టేక్ చేస్తూ ఉంటారు. మిస్టేక్ ఏంటంటే చాలా మంది డైరెక్ట్ గా తిరుపతి వచ్చేసి తిరుపతి నుంచి బస్ ఎక్కేసి నేరుగా Tirumala కొండ మీదకి వెళ్ళేసి డైరెక్ట్ గా ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా మీరు వెళ్ళిపోయారంటే కంపల్సరీగా fifteen to twelve hours, sixteen hours, ఒకసారి ట్వంటీ అవర్స్ కూడా టైం పడుతుంది అనమాట దర్శనానికి. సో ఇలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయొద్దు. డైరెక్ట్ గా మీరు తిరుపతికి వచ్చిన తర్వాత మనకి Tokens అయితే ఉంటాయి, ఎస్ఎస్డిటి స్లాటెడ్ సర్వదర్శన Tokens అయితే ఉంటాయి. సో ఈ టోకెన్ తీసుకున్నారనుకోండి త్రీ టు ఫోర్ అవర్స్ లోపలే మనకైతే దర్శనం అయితే అయిపోతుంది అనమాట. సో ఈ Tokens అనేది ఎక్కడ ఇస్తారు, ఏ టైమింగ్స్ లో ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది అయితే చూసేసేయండి. సో వీడియో మిస్ అవ్వకుండా ఫుల్ గా చూసారంటే మొత్తం మనకి Tirumala గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే ఇచ్చేస్తాను, చూసేసేయండి. Hello guys, welcome and welcome back to our YouTube channel Geetha twenty three world. So present ఎక్కడున్నాము ఏంటి అని చెప్పేసి మీకు తమ్ముడు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. సో ప్రెసెంట్ అయితే మనము Tirumala కి అయితే వెళ్తున్నాము. Tirumala వెంకన్న స్వామి దర్శనానికి అయితే చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ప్రెసెంట్ ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే తిరుపతి బస్ స్టాండ్ ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాస కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ. నేను Tirumala కి వెళ్ళైతే త్రీ ఇయర్స్ అయితే అవుతోంది. ఈ త్రీ ఇయర్స్ నుంచి నేను ఎంత ట్రై చేసినా కూడా Tirumala కి అయితే అస్సలు వెళ్ళలేకపోయాను. అండ్ Tirumala కి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం అనుకుంటే కాదు, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మనల్ని పిలిస్తే తప్పించి మనకు అనుగ్రహం ఉంటే తప్ప మనము ఆ Tirumala కి వెళ్ళడం అనేది చాలా అంటే చాలా జరగని పని. నాకు అనుగ్రహం అయితే ఇన్ని ఇయర్స్కి ఇప్పుడైతే కలిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు చాలామంది Tirumala కి ఎలా రావాలి, ఏంటి Tokens ఎక్కడ ఇస్తారు, ఇంతకీ దర్శనం ఏ టైమింగ్స్లో చేసుకోవాలి అండ్ ఎప్పుడు వెళ్తే బాగుంటుంది అండ్ దీని డీటెయిల్స్ తెలియక చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ కూడా ఏంటంటే Tirumala గురించి ఒక Vlog చేసి పెట్టండి అని చెప్పేసి. నాకు ఇన్ని డేస్ అస్సలు కుదరలేదు అండ్ ఇప్పుడైతే ఫైనల్లీ కుదిరిందనమాట. సో మీ అందరికీ నేను ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి Tirumala కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ Tokens తీసుకోవాలి అండ్ దర్శనం ఎలా ఉంటుంది అండ్ ఫ్రీ దర్శనం గురించి కానీ మొత్తం Tokens గురించి కానీ అక్కడ ప్లేసెస్ ఏమేమి చూడాలి, ఇలాన్నీ కూడా నేను ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే మనకి తిరుపతికి వచ్చిన వాళ్ళు చాలామంది తెలియక ఎంతోమంది మోసపోతూ ఉన్నారు. Tokens మేము ఇస్తాము, మేము దర్శనం చేపిస్తాము అని చెప్పేసి చాలా ఇప్పుడు ఇలాంటివన్నీ మనకి న్యూస్లో చాలా అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఎలా ఎవరే కానీ ఎవరిని నమ్మైతే వెళ్ళకండి. ఇలాంటి Tokens మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకోవడం అలాంటివన్నీ అయితే అస్సలు చేయొద్దు. అండ్ ఈ వీడియో మీకు అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. So please do watch it guys.
and ఇప్పుడైతే మనకి Tokens ఎక్కడ ఇస్తారంటే Tokens మొత్తంగా మనకి ఫోర్ ప్లేసెస్లో అయితే ఇస్తారు. నెంబర్ వన్, ఎవరైతే ట్రైన్లో వస్తారో వాళ్ళకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోనే మనకి విష్ణు నివాసం అనేది ఉంటుంది. అక్కడ విష్ణు నివాసం కాంప్లెక్స్ లోనే మనకైతే Tokens అయితే తీసుకోవచ్చు, అంటే ట్రైన్లో వచ్చిన వాళ్ళు. లేదు బస్లో వస్తున్నాం మేము అనే వాళ్ళైతే బస్ దిగిన తర్వాత మనకి బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే శ్రీనివాస కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఈ శ్రీనివాస కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ లోనే మనకైతే Tokens అయితే ఇస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఉన్నాను కదా, సో ఇప్పుడు నేను ఉండే ప్లేస్ అయితే శ్రీనివాస కాంప్లెక్స్. ఇప్పుడు మీరు చూస్తాం ఇదంతా కూడా పార్కింగ్ అన్నమాట. సో మనకి పార్కింగ్ బ్యాక్ సైడ్ అక్కడ నుంచే మనకి Tokens అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. ఇంకా థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి దగ్గర అయితే భూదేవి కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఆ అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా మీకైతే Tokens అయితే ఇస్తారు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మనకి మెట్ల దారి ఉంటుంది కదా, శ్రీవారి మెట్లు అని చెప్పేసి మనం నడుచుకుంటూ వెళ్తుంటాం కదా, సో అక్కడ మధ్యలో కూడా అయితే మనకైతే Tokens అయితే ఇస్తారు. ప్రెసెంట్ ఈ రోజు ఏంటంటే ఈ జూలై మంత్ లో Tokens అలిపిరి మెట్టు దగ్గర అయితే స్టాప్ చేసేస్తారు. మనకి అలిపిరి దగ్గర అయితే భూదేవి కాంప్లెక్స్ లో Tokens అయితే ఇవ్వటం లేదు. ఓన్లీ మనం చెప్పాం కదా విష్ణు నివాసము అండ్ శ్రీనివాస నివాసము అండ్ ఇక్కడ మాత్రమే ఇస్తాను అనమాట, ఈ టూ ప్లేసెస్ లోనే. సో మాక్సిమం మీరు వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే శ్రీనివాసలోనే తీసుకోండి, లేదంటే ట్రైన్ దిగిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ప్లాట్ఫామ్ వన్ లో విష్ణు నివాసంలో అయినా కూడా Tokens అయితే తీసుకోండి. సో ఈ Tokens వచ్చేసి మనకి టైమింగ్స్ అయితే బుక్ చేస్తున్నారు. సో ఇప్పుడు నా టైమింగ్స్ వచ్చారంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఈవినింగ్.
గాయస్, ఇక్కడ నా మైక్ అయితే ఛార్జింగ్ అయితే అయిపోయింది. సో అది కొంచెం వర్క్ చేయట్లేదు, అందుకని చెప్పేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు టోకెన్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంతకీ ఈ Tokens ఎక్కడ ఇస్తారు ఏంటని చెప్పేసి మీకు అర్థమైపోయింది కదా. ఈ ప్లేసెస్కి వెళ్ళారంటే మీకు July month, August month, September month కూడా ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా ఇదే సిస్టమ్ అయితే నడుస్తూ ఉంది. సో మీరు నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళి మాత్రమే Tokens అయితే తీసుకోండి. అండ్ ఈ టోకెన్స్కి వచ్చేసి ఎంత అమౌంట్ తీసుకుంటారు ఏంటి అని అయితే అడుగుతూ ఉన్నారు. సో ఈ టోకెన్స్కి అమౌంట్ అంతా ఏం లేదండి, ఇది ఫ్రీగానే ఇస్తారు. ఓన్లీ మీ ఆధార్ కార్డ్ ఐడి ఏదైనా వ్యాలిడిటీ ఐడి ఐడి కార్డ్ ఏదైనా చూపించి మనం ఈ టోకెన్ తీసేసుకోవచ్చు. దాంట్లో మీ ఫోటో అయితే ఉంటుంది. అండ్ అలాగే కింద మీకు దర్శనం టైమింగ్స్ అయితే ఇస్తారు. మీకు ఇక్కడ దర్శనం టైమింగ్స్ మీకు ఎప్పుడైతే ఇస్తారో ఆ టయానికి మీరు వన్ అవర్ ముందు ఆ దర్శనానికి వెళ్ళిపోయారంటే సరిపోతుందన్నమాట. అండ్ ఈ టోకెన్స్కి వచ్చేసి మీరు ఎర్లీ మార్నింగ్ ఒక కొంచెం ఎర్లీగా వచ్చారంటే ఒక సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అంతా మీరు క్యూ లైన్లోకి వచ్చేసారంటే ఆఫ్టర్నూన్ నుంచి అయితే Tokens అయితే ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. వన్ టు త్రీ వరకు అయితే Tokens అయితే ఇస్తారు. త్రీ తర్వాత Tokens అనేది స్టాప్ చేస్తారు. అలాగే కాంప్లెక్స్ కూడా ఎవరికి అలో అయితే ఉండదు కాంప్లెక్స్ లోపలికి. సో మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ లోపలైతే వచ్చేసి Tokens అయితే తీసేసుకోండి. ఓన్లీ ఐడి కార్డ్ చూపిస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు మీకు దీని తర్వాత క్లిప్ నెక్స్ట్ మీకు Tokens ఎలా ఇస్తున్నారు, ఎలా ఉంది, అండ్ ఆ క్యూ సిస్టమ్ ఎలా ఉంది, ఎంతసేపు నిలబడుకోవాలి, అండ్ ఆ అదంతా కూడా మీకు ఫుల్గా అయితే చూపిస్తాను. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేసేయండి. నాకు దర్శనం టికెట్ ఎప్పుడొచ్చిందంటే నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే నాకు దర్శనం టికెట్ అయితే వచ్చిందనమాట. సో ఆ టయానికి నేను వెళ్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అవుతుందనమాట. సో ఇప్పుడే నేను Tirumala కొండ మీదకి వెళ్ళేసి అక్కడ రూమ్ తీసుకొని స్టే చేసుకొని అక్కడున్న ప్లేసెస్ అన్నీ కూడా మనం తిరిగి చూసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు హోమ్ టౌన్ దగ్గరే అనుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంటికి వెళ్ళేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రావచ్చు. సో ఇప్పుడు నేను థింక్ చేస్తా ఉన్నాను, ఇక్కడ డైరెక్ట్గా బస్ ఎక్కి పైన Tirumala కొండ మీద స్టే చేద్దామా, ఇంటికి వెళ్ళి మళ్ళీ రేపు మార్నింగ్ స్టార్ట్ అవుదామా జర్నీ అని చెప్పేసి. సో ఫైనలీ మేము ఒకటైతే డిసైడ్ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోయేసి నెక్స్ట్ డే మార్నింగే దర్శనం అయితే చేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే చిన్న పాప ఉంది ఇంటి దగ్గర, సో టూ డేస్ వదిలిపెట్టి ఉండాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి సో నేనైతే ఇప్పుడు గోయింగ్ టు హోమ్.
సో ఇప్పుడైతే మనము డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడే మనకి దగ్గరలో ఉన్న పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే పోతున్నాం అనమాట. అలవేలు మంగాపురం పద్మావతి అమ్మవారి Temple అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు మనం వెళ్ళేసి అమ్మవారిని దర్శనం చేసేసుకొని తర్వాత రిటర్న్ వెళ్ళిపోదాం. మనకి క్యూ దర్శనం అనేది స్టార్ట్ అయింది. హాయ్. ఇప్పుడు నుంచి సో ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుదాం, టోకెన్స్ ఇంకా ఇస్తారా మనకి ఇవ్వరా అని చెప్పేసి. ఇప్పుడు టోకెన్స్ ఇవ్వరా? టోకెన్ డైలీ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ వన్ నుంచి ఎంత వరకు ఇస్తారు? వన్ నుంచి. సో మనకి డైలీ టోకెన్స్ అయితే ఆఫ్టర్నూన్ వన్ నుంచి అయితే ఇస్తారు. వన్ నుంచి క్రౌడ్ ఎంతమంది ఉంటే అంతవరకు ఇచ్చేసి ఒక వన్ టూ అవర్స్ లో మొత్తం స్టాప్ చేస్తారు. ఆ తర్వాత ఇంకా ఆ డే అంతా టోకెన్స్ ఉండవు అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే టోకెన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మళ్ళీ రేపు మధ్యాహ్నం అయితే మనకి టోకెన్స్ స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ నుంచి అనమాట మన క్యూ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది వెళ్తే అక్కడ మనకి సైడ్ వాటర్ అయితే ఉంది. సో వాటర్ పట్టుకునేసి మనం పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. Cool water. So మనకి Tirumala
Tirumala లో ఫుడ్కి కానీ వాటర్కి కానీ
వాటర్కి ఎటువంటి టెన్షన్ అయితే అవసరం లేదు. సో ఎక్కడ చూసినా కూడా మనకి వాష్రూమ్స్ ఉంటాయి, ఎక్కడ చూసినా కూడా మనకి డ్రింకింగ్ వాటర్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
this is the complex of Srinivasa and main gate entrance. ఇక్కడ మనకి వన్ ఇయర్ లోపల పిల్లలకి మదర్ అండ్ ఫాదర్ అండ్ సుపదం అనే ఒక కేటగిరీ ద్వారా మనం డైరెక్ట్గా దర్శనం అయితే చేసుకోవచ్చు. అలాగే టూ ఇయర్స్ లోపల పిల్లలకు కూడా ఎటువంటి టోకెన్ అయితే తీసుకోవడం అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు డైరెక్ట్ దర్శనానికి చూడండి, టోకెన్ కోసము ఎంతమంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో. ఇది స్టార్టింగ్ నుంచి క్యూ ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి క్యూలో ఆల్రెడీ వెయిట్ చేస్తున్న వాళ్ళు అనమాట. సో నేను వెళ్ళేసరికి లాస్ట్కి వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి ఎంతసేపు పట్టిందో, మోర్ దెన్ టూ అవర్స్ పైన మేమైతే క్యూలో వస్తూనే ఉన్నాం అనమాట.
Tirumala గుండు గుండు
అండ్ ఇక్కడైతే మమ్మీ టక్ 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 అని చెప్తా ఉంది. సో మమ్మీకి కొద్దిసేపట్లో దేవుడికి తలనీలాలు అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడ అటు సైడ్ ఉన్న ఆపోజిట్లో ఉన్న కంపార్ట్మెంట్ అయితే ఓపెన్ చేసేసారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా టికెట్ తీసుకోవడానికి, టోకెన్ తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నారనమాట. సో ఆ కంపార్ట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ మాది వదులుతారనమాట. సో చూడొచ్చు మా క్యూ ఎంత పెద్దగా ఉందో, మేము ఎంతమంది నిలబడుకున్నామో. సో టోకెన్ తీసుకోవడం అనేది చాలా అంటే చాలా ఈజీ అయితే కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. ఒకసారి చూడొచ్చు, టోకెన్ ఇస్తున్నారంటే దర్శనానికి ఇంకా ఇప్పుడే వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు అనేలాగైతే జనాలు పరిగెడుతూ ఉన్నారనమాట. అండ్ బయట నుంచి మనకి కూల్ డ్రింక్స్, వాటర్ అవన్నీ కూడా మనకు అందిస్తారు, అమ్ముతారు, కొనుక్కోవచ్చు. అండ్ లోపల కూడా మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళకైతే మనకి ఆ, తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ వాళ్ళైతే మనకి కాఫీలు అండ్ అలాగే మిల్క్ కూడా ఇచ్చున్నారనమాట. అండ్ మార్నింగ్ టైం కాబట్టి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మనకి ఎటువంటిది ప్రొవైడ్ చేయరు. అండ్ అది దాటుకుని వచ్చిన తర్వాత క్యూ చూడండి ఇంకా ఎంత పెద్దగా ఉందో. సో మన మిడిల్లో మనకి అన్ని చోట్ల ఫ్యాన్ ఫెసిలిటీ అంతా ఉంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత అలా ఒక హాఫ్ అన్ అవర్ పైన నడవాలన్నమాట. సైడ్ సైడ్ పక్క పక్కన క్యూసే అన్నీ, అవన్నీ దాటుకొని వచ్చిన తర్వాత వామ్మో ఇంకా వస్తూనే ఉన్నాం మేము. క్యూ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో.
గోవిందా గోవిందా. క్యూ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా వెళ్తూనే ఉన్నాం మేము క్యూలో. చూడండి ఇంకా క్యూ ఇంకా క్యూ ఉంది, ఇంకా వెళ్ళాలన్నమాట.
ఇట్లా సగం దూరం మనం క్యూలో వచ్చిన తర్వాత ఇక్కడంతా కూడా ఓపెన్ ప్లేస్, అక్కడక్కడ మనకి ఫ్యాన్స్ అయితే పెట్టున్నారు. ఎక్కువ క్రౌడ్ ఉన్నారంటే అదంతా కూడా ఫుల్ అయిపోతుంది అనమాట లైన్స్ అన్ని కూడా. ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ మోస్ట్లీ ఒక ఫైవ్ టు సిక్స్ లైన్స్ అయితే ఫిల్ అయిపోయినది. అండ్ ఇప్పుడు కూడా ఇక్-, ఇక్కడ నుంచి ఇంకా దగ్గరికి ఆల్రెడీ మనం మోస్ట్లీ ఇంకా టోకెన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా మనకి సిక్స్ సెవెన్ లైన్స్ అయితే ఉన్నాయి. సైడ్ సైడ్ టర్న్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. అండ్ టోకెన్ తీసుకోవడం అనేది చూడొచ్చు ఎంత కష్టంగా ఉందో. ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకున్నా కూడా twenty four hours, twenty hours, sixteen hours ఇలా పడుతుంది. దీనికి కూడా వన్ డే బిఫోర్ డే వచ్చేసి మీరు కంపల్సరీగా మార్నింగ్ నుంచి క్యూ లైన్లో ఉండి సో ఇలా క్యూ లైన్ అయితే తీసుకొని టోకెన్ అయితే తీసుకోవాలి. శ్రీనివాస కాంప్లెక్స్లోకి మనం ఎంటర్ అయినప్పటి నుంచి టోకెన్ తీసుకునేంత వరకు కూడా ఫుల్ స్టాండింగ్లోనే ఉండాలి. క్యూ అనేది కంటిన్యూస్గా మూవ్ అవుతూనే ఉంటుంది. స్టార్టింగ్లో కొంతసేపు ఎక్కడైనా, ఆ, స్టాప్ చేస్తే కాసేపు అలాగే నిలబడుకొని ఉండాలి తప్ప ఎక్కడే కానీ మనకి కూర్చోవడానికి అయితే లేదు. And health problems, back pain, leg pain ఇలా ఉన్న వాళ్ళైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఇదే అనమాట మనం సర్వదర్శనం టోకెన్ టికెట్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూడొచ్చు క్యూ సిస్టమ్ అయితే పెట్టేశారు. అక్కడికి వెళ్ళేసి మనం ఆధార్ కార్డ్ చూపించామంటే మనకి టోకెన్ అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ అంకుల్కి కూడా హెల్త్ బాగాలేదు, సో ఈయన కూడా ఇలాగే నిలబడుకొని మరీ టోకెన్ తీసుకొని వచ్చినారనమాట. సో మా అందరికి కూడా నెక్స్ట్ డే దర్శనం అయితే వచ్చేసింది. ఇదే అనమాట ఫుల్ కాంప్లెక్స్. ఇంతసేపు నిలబడి లాస్ట్ ఫైనల్గా ఆ టోకెన్ చూడగానే, ఆ దర్శనం టైమింగ్ చూడగానే ఫుల్ హ్యాపీ అనిపించింది. గాయస్, ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. అలాగే Temple రీచ్ అయిపోయాము. అవుట్ సైడ్ ఒకసారి లుక్ చూడండి, Temple డిజైన్ ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇక్కడ మనకి లోపల స్టార్టింగ్ ఎంట్రన్స్ అది. ఇక్కడ ఒక అంకుల్ అయితే గాంధీ వేషం వేసి అయితే నిలబడుకో ఉన్నారు. ఆయనకు కూడా కొంచెం హెల్ప్ చేసి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ దేవుడు బొట్టు అయితే పెట్టించుకున్నాను, గోవింద నామాలు. అండ్ ఇది వచ్చేసి బొట్టు పెట్టించుకోవడానికి టెన్ రూపీస్ అయితే తీసుకున్నాడు. అండ్ నేను మమ్మీ ఇద్దరం పెట్టించుకున్నాం అనమాట. ఇంతకీ నా బొట్టు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ అబ్బాయి పెట్టింది చాలా బాగా పెట్టాడు. మమ్మీకి పెట్టింది అయితే వేరే పిల్లోడు పెట్టాడు అనమాట. వాడు నామం పెద్దగా తీసేశాడు పై వరకు.
అలివేలు మంగాపురం పెద్ద Temple అయితే వచ్చినాం. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడైతే మనకి ఫోన్లు అయితే ఇచ్చేసేయాలి. లోపల మనకి ఫోన్లు అయితే అలో లేదు. అండ్ బొట్టు అయితే పెట్టించుకున్నాను. బొట్టు అయితే ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు పక్కన మనకి ఇక్కడ ఒక ఏనుగు అయితే ఉంది. సో ఏనుగు దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుందాం పదండి.
అమ్మవారి ఏనుగైతే ఉంది. ఏనుగు దగ్గర తొండం తల మీద పెట్టించుకోవడానికి టెన్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. కానీ ఫొటోస్ అయితే అస్సలు అలో లేదు, ఎవరికీ అలో లేదు. మీకు చూపించడానికి మాత్రం కొంచెం క్లిప్ అయితే తీశాను. నా దగ్గర ఒక మ్యాంగో ఉన్నింది పెద్దది, అది కూడా అయితే పెట్టేశాను. ఏనుగు ఫుల్గా తినేసింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొంచెం మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటే బాగుండు ఏనుగుతోటి అని చెప్పేసి కొంచెం ఫీల్ అయినాను. బట్ ఇదైనా తీశాను, హ్యాపీ. ఇది వచ్చేసి మనకి లడ్డు కౌంటరు.
ఇది వచ్చేసి లడ్డు కౌంటర్.
దర్శనం అయితే అమ్మవారిది చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ దర్శనం అయిన తర్వాత మళ్ళీ మొబైల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మొబైల్ అయితే తీసుకున్నాను. అండ్ మొబైల్ తీసుకొని అయితే ఇవన్నీ కూడా మీకు చూపించాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా షూట్ చేస్తున్నాను. ఇక్కడంతా కూడా మన మొబైల్ అయితే అలా ఉంటుంది. Temple ఇన్సైడే మనకి ఆ మొబైల్ అయితే అలా ఉండదన్నమాట. ఒకసారి చూడొచ్చు Temple ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత క్రౌడ్ ఉన్నారో. Tirumala కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శ్రీ పద్మావతి అమ్మవారి Temple దర్శనం చేసుకున్న తర్వాతనే ఇంటికైతే తిరిగి వెళ్తారు. అండ్ మీరు వచ్చేటప్పుడు కానీ Tirumala కి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి తామర పువ్వు అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టము. అండ్ ఇది ఒకటి వచ్చేసి ట్వంటీ రూపీస్. అండ్ అమ్మవారికి అయితే మనం Temple ఇన్సైడ్ తీసుకెళ్ళేటప్పుడు అక్కడ పూజారికి అయితే ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ టెంకాయలు, కడ్డీలు అండ్ అఖండ దీపము ఇవన్నీ కూడా మనం ఇక్కడ వెలిగించవచ్చు. మనకు దేవుడికి సంబంధించిన పూలు, కర్పూరము, ఈ అఖండ దీపము ఇవన్నీ కూడా మనకి టెంపుల్లోనే అమ్ముతారనమాట. ఇదైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. గుడిలో అఖండ దీపం వెలిగించి మంచిగా ప్రే చేసుకొని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక మండపం అయితే ఉంది, దీపాల మండపం అనమాట. అండ్ ఇక్కడికైతే లోపలికి వచ్చాను, ఒకసారి చూడొచ్చు ఎంత బాగుందో. ఈవినింగ్ సన్సెట్లో Temple ఎలా ఉందో ఒక్కసారి చూసేసేయండి.
అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చాక మనకి ఆపోజిట్లోనే శ్రీ పద్మావతి అమ్మవారి ఉద్యానవనం Tiruchanur అనేది అయితే బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ ఉద్యానవనం అంటే మొత్తం మనకి అమ్మవారి కోసం ఏర్పాటు చేస్తున్న ఒక పూల తోట అనమాట. ఒక పార్క్ లాగా ఉంది. లోపల ఇంకా చాలా బాగుంటుందంట. నేనైతే లోపలికైతే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకే అంట మనకి పర్మిషన్ ఉంది. ఆ తర్వాత మనకైతే లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదు. గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రమే ఓపెన్లో ఉంటుంది. అందుకనైతే నేను వెళ్ళలేకపోయాను. సో కంపల్సరీగా మీరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ ఉద్యానవనం అయితేలోకైతే ఒకసారి వెళ్ళేసి చూసి ఆ ఫీల్ కూడా మీరు కూడా ఎంజాయ్ చేయండి. అసలు లోపల ఎలా ఉంది ఏంటని చెప్పేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను వెళ్ళి చూస్తాను. ఇంతకీ మనం టెంపుల్కి ఎలా రావాలి, ఏంటి, లోపల ఎలా ఉంది, అవన్నీ కూడా డీటెయిల్స్ చూసేసేయండి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అమ్మవారి సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. మళ్ళీ ఎక్కడ కాపీరైట్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్లో ఫ్రీ టికెట్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంది, అలాగే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఉంది. టూ హండ్రెడ్ టికెట్ అయితే మనకు డైరెక్ట్ దర్శనం ఉంటుంది. అండ్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే కొంచెం క్యూ అయితే అది ఉంటుందన్నమాట. సో నేనైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాను. పద్మావతి అమ్మవారి టెంపుల్కి ఎలా రీచ్ అవ్వాలి అండ్ తిరుపతి నుంచి ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఛార్జెస్ ఎలా పడుతుంది, బస్కి ఎంత, ఆటోకి ఎంత, ఇలాంటి డీటెయిల్స్ ఇచ్చేస్తాను, చూసేసేయండి. అండ్ తిరుపతి నుంచి మనకి పద్మావతి అమ్మవారి Temple అయితే ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బస్కి రావాలనుకున్న వాళ్ళు, ఆటోకి రావాలనుకున్న వాళ్ళు ఎలా ఉంటుందో ఛార్జెస్ చూద్దాం. బస్సుకు రావాలనుకున్న వాళ్ళకన్నా ముందు ఆటో ఛార్జెస్ ఎలా ఉన్నాయో చెప్తాను చూడండి. ఆటో ఛార్జెస్ అయితే మనకి హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ నాన్ లోకల్ వాళ్ళు వచ్చారంటే కంపల్సరీగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోకల్గా మేము తిరుపతిలోనే ఉంటున్నాం, మేము రెగ్యులర్గా వస్తున్నాం, మాకు తిరుపతి తెలుసు అన్నా కూడా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్కి. నిజంగా నాన్ లోకల్ వాళ్ళు వచ్చారంటే తెలుసుకోకుండా నిలువు దోపిడీ అనేది తిరుపతిలో జరిగిపోతుంది అనమాట. అంత చాలా ఘోరంగా ఉంది ప్రైజెస్. కాబట్టి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళారంటే అక్కడ Tiruchanur బస్ స్టాండ్ ఉంటుంది. అంటే ఏడుకొండల బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే Tiruchanur బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ నుంచి మనకి డైరెక్ట్గా శ్రీ పద్మావతి అమ్మవారికి టెంపుల్కి అయితే బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి. సో బస్ ఛార్జెస్ వచ్చేసి మనకి పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ నేను మమ్మీ ఇద్దరు వెళ్ళాము. మీరు ఒకేసారి అప్ అండ్ డౌన్ రెండింటికి ఒకేసారి టికెట్ తీసుకున్నారంటే సెవెంటీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారనమాట. అండ్ హ్యాపీగా ఫైవ్ కిలోమీటర్స్ బస్సులో సేఫ్గా వెళ్ళేసి సేఫ్గా రావచ్చు. ఈ ఆటో వాళ్ళకి అనవసరంగా hundred two hundred three hundred ఇచ్చేసి అయితే ఎవరు మోసపోవద్దు. ఫైనలీ మనీ అయితే ఎక్కడ వృధాగా అయితే వేస్ట్ చేయొద్దు. ఎవరైనా తిండి లేని వాళ్ళకి, భిక్షగాళ్ళకి అండ్ పేదవాళ్ళకి ఆ పది రూపాయలు ఇస్తే వాళ్ళకి ఎలాగో యూస్ అవుతుంది కదా. సో అనవసరంగా ఈ ఆటో వాళ్ళకి ఇచ్చైతే మనం మోసం అయితే పోవద్దు. ఇది నా ఒపీనియన్. సో కంపల్సరీగా మీరు కూడా సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి. అండ్ ఎస్పెషలీ తిరుపతికి Tirumala కి వచ్చే వాళ్ళు కోసం చెప్తున్నాను ఇది. అండ్ ఇంతకీ మన వీడియో ఎలా ఉంది ఏంటని చెప్పేసి కింద కామెంట్ చేసేసి, అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనకి Tirumala కైతే వెళ్ళిపోతున్నాము. సో నేనైతే చాలా అంటే చాలా ఎక్సైట్ ఉన్నాను. అసలు ఎక్కడికైనా వెళ్తున్నామంటే ముందు రోజు నైట్ అయితే నిద్రే రాదనమాట. వెళ్ళే రోజు ఎర్లీ మార్నింగ్ నిద్ర వస్తుంది.
మా స్లిప్పర్స్ ఇక్కడే పెట్టాము కానీ కనిపించట్లేదు అనమాట. ఫుల్ అన్నింటిలో మిక్స్ అయిపోయింది. సో వెతుకుతా ఉన్నాము ఎక్కడ ఉందని చెప్పేసి. సో ఫైనలీ అక్కడ వదలలేదు మేము, అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే పైన వదిలాము. మేము ఎక్కడైతే వదిలాము స్లిప్పర్స్ సేమ్ అదే పొజిషన్లో అక్కడే ఉన్నాయన్నమాట, ఎవరు తీసుకెళ్ళలేదు. సో మేమే మిస్టేక్ పడ్డాం. కొన్నిసార్లు ఇలా కూడా మనం ఆలోచిస్తుంటాం కదా, ఎవరు తీసుకెళ్ళిపోయారు మన చెప్పులు అని చెప్పేసి. ఫైనలీ మా చెప్పులు అయితే దొరికేసినాయి.
ఏం చెప్పావురా?
గాయ్స్ ఇదే అనమాట మొబైల్ కౌంటర్. ఇక్కడే మనం మొబైల్ అయితే ఇచ్చేసేయాలి. టెన్ రూపీస్ అయితే తీసుకుంటారు. సేమ్ టికెట్ తీసుకొని వచ్చి మనం పక్కన లగేజ్ కౌంటర్లో చూపించామంటే అదే టికెట్కి మనకి లగేజ్ కూడా పెట్టేసుకుంటారు అనమాట. సేమ్ ఛార్జ్, మళ్ళీ ఎక్స్ట్రా అయితే మనం పే చేయని అవసరం లేదు.
ఇదే అనమాట Tiruchanur bus ticket, twenty rupees up and down.
Bye guys, going back to home. See you in the next vlog at Tirumala.
Wow.
ఇదైతే Shilparamam. Subscribe for more videos. Bye bye, love you all.